ఒకరెవరో మహానుభావురాలు youtube నుండి డబ్బులు రావడం వల్ల అందరి కొమ్ములు వచ్చాయి, ఎలా పడితే అలా వీడియోస్ తీస్తున్నారని కామెంట్ చేశారు. అమ్మా తల్లి, నీకు ఒకటి అర్థం కావట్లేదు, youtube లో డబ్బులు వస్తున్నాయంటే ఊరికే రావు, దాని వెనుక వాళ్ళు ఎంత కష్టపడింటారో. పిల్లల్ని వదిలి బయటకు వెళ్లి జాబ్ చేయలేక ఇబ్బంది పడే ఆడవాళ్ళకి youtube అనేది మంచి ప్లాట్ఫామ్. కానీ youtube లో కూడా సక్సెస్ అవ్వాలంటే కొంచెం లక్ అనేది కలిసి రావాలండి. మొన్న నేను చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి అని పెట్టిన దానికి ఒకరెవరో నీ ఛానల్ ఇప్పుడు బానే ఉంది కదా, చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కదా, ఇంకేం బాధ అనేసి అన్నారు. నేను ఛానల్ పెట్టి త్రీ ఇయర్స్ అవుతుంది. ఈ త్రీ ఇయర్స్ లో youtube నుండి నాకు ఒక్క రూపాయి కూడా రాలేదు. ఈ మూడేళ్ల నుంచి నాకున్న సబ్స్క్రైబర్లు ముప్పై నాలుగు వేలే. నా వెనకొచ్చిన ఛానల్స్ కూడా ఎప్పుడో క్లిక్ అయిపోయి బాగా రన్ అవుతున్నాయి. ఈ పరుగు పందెంలో నా ఛానల్ ఇంకా తాబేల్లాగా నిదానంగా పరిగెత్తుతూనే ఉంది. నేను ఇంతవరకు సక్సెస్ ని చేరుకోలేకపోయాను. అయినా పట్టు విడవని విక్రమార్కుల్లాగా youtube లో వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉన్నాను. ఏ రోజు గివ్ అప్ ఇవ్వలేదు. ఎవరైనా ఎదుగుతూ ఉంటే ఎదగనివ్వాలి కానీ తొక్కేయాలని చూడకూడదు. మీరేమంటారు? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Tata, bye bye.